అందుకే అక్క ఒక్కసారి ఆలోచించండి. చాలా సార్లు చాలా మందికి అవకాశం ఇచ్చారు. ఒక్కసారి మీ బిడ్డగా నేను కూడా ఇరవై ఏళ్ళుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద కొట్లాడినా. ఈ స్కూల్లో పనిచేసే స్కావెంజర్లను ఉంటారు, మూడున్నర వేలకి స్కూల్లో పోయి పొద్దుగా ఊడుతుంది ఒక అవ్వ, వాళ్ళని తీసి కేసీఆర్ అవతల వారేసిండు, మూడున్నర వేల జీతం వస్తుంది వాళ్ళకి. గాళ్ళ కోసం దుబ్బాక ఎమ్మెల్యేగా నేను పోయి అసెంబ్లీలో స్కావెంజర్లను ఎందుకు తీసేస్తారని నేను కొట్లాడిన తప్ప మీ హరీష్ రావు మాట్లాడలే మామకు వ్యతిరేకంగా. మీరు యాదికుంచుకోండి. అంగన్వాడీలు ధర్నా చేస్తే, ఆశా వర్కర్లు ధర్నా చేస్తే, గ్రామ పంచాయతీ వర్కర్లు ధర్నా చేస్తే, ఆఖరికి వీఆర్ఓల కొలువులని పర్మనెంట్ చేసినప్పుడు కొంతమందిని రోడ్డు మీద చేస్తే కూడా కొట్లాడింది ఎవరంటే దుబ్బాక ఎమ్మెల్యే ఉన్న రఘునందన్ కొట్లాడాడు తప్ప మీ హరీష్ రావు మామసాటు బిడ్డ లెక్క మంచి కూర్చున్నాడు. అంత అయిపోయినాక ఇప్పుడు వచ్చి మళ్ళీ కారు కోటే ఇర్రి అంటుండు. మా కోటే వేయకపోతే మీరు బతకరు అంటుండు. బతకమా? బతకమా? ఊర్లలో మోటు సామెత ఉంటది, నేను చెప్తే మంచిగా ఉండదు. ఏం సామెత అది? ఏం సామెతవా? అయ్యేదత్తే అమ్మా సాగుతుందా? ఆగుతుందా? ఇలా చంద్రశేఖరరావు దిగిపోయిండు తెలంగాణలో, ఆగుతుందా తెలంగాణ? నడతలేదా? మనకేమైనా ఇబ్బంది అవుతుందా? కరెంటు కాడ ఇబ్బంది అవుతుంది, కల్లాల కాడ ఇబ్బంది అవుతుంది. చంద్రశేఖరరావు ఓటు అయితే లేదు, ఇప్పుడు వచ్చినానికి పని చేయడం చేతగాక అవుతుంది. కల్లాలు మొదలైనయా? అయినాయా? ఇంకా కాలే. కల్లాలలో ఒకటి రెండు చోట్ల అయినాయి, అయిన కాడ కూడా ఐదు కిలోలు తరుగు తీస్తురు. కల్లాలలోకి వచ్చిన ప్రతి వడ్ల గింజ కొనేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వం తప్ప హరీష్ రావు, రేవంత్ రెడ్డిలో, రవంత్ రెడ్డిలో కాదు. అందుకని ఒకసారి ఆలోచించండి. మీ ప్రతి పనిలో, మీ ప్రతి కష్టంలో, మీ ఇంటి ముంగట వేసిన సీసీ రోడ్లో, మీ ఇంటి ముంగట పెట్టినటువంటి హరితహారం చెట్టులో, ఆఖరికి అంత అయిపోయినాక అందరిని తీసుకుపోయి ఊరవతల పెట్టే వైకుంఠ ధామానికి కూడా పైసలు ఇచ్చింది ఎవరంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కానీ ప్రచారం చేసుకుంటుంది ఎవరంటే హరీష్ రావు గారు. గులాబీ రంగులు వేసడానికి ప్రచారం చేస్తారు. ఒక గులాబీ రంగులోనే పెడతారు అవ్వ శ్మశానంలో? అందరూ పెట్టరా? ఊరందరికీ అది ఒక గులాబీ రంగులకేనా? కాదు కదా. అంత భయం అన్నట్టు వాళ్ళకి. గద్దె దిగిపోతే మమ్మల్ని నీడ మర్చిపోతారు. మర్చిపోతారా? మర్చిపోతలేరా? పాపం కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేసిండు తమ్ముడు హరికృష్ణ, తిరుగుతుండే ఊర్లలో కొబ్బరికాయలు పట్టుకొని కొడుతున్నాడా? మరి ఒక్క టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు ఇప్పుడు, చేస్తుర్రా? కాంగ్రెస్ ఆయన హరికృష్ణ మూడున్నర కోట్లు నేను తెచ్చినా అని సిద్దిపేట మున్సిపాలిటీలో రోజు మూడు కొబ్బరికాయలు కొడుతుండు తమ్ముడు. మరి మొత్తం హరీష్ రావే కదా, ఒక్కడనే హ్యాపీండా బీఆర్ఎస్ వాళ్ళు? సపోర్ట్ చేస్తుర్రా? అక్క ఇట్లా తీసి ఇట్లా కుక్కితే కుక్కినట్టున్నారు ఒక్కొక్కరు, ఉన్నారా? కుక్కిన పేర్ల లెక్క వరిసత్తురు, ఒక్కరు కూడా మాట్లాడతలేడు ఇవాళ. అంటే హరీష్ రావు మీద ప్రేమ లేదా?
లేదు. అదంతా బలవంతం సంసారం. చుట్టూ పోలీసు వాళ్ళని పెట్టి ఏం చేస్తున్నావు, ఏం సెట్ ఏం సెట్ ఏం నడుస్తుంది రాజు కిరాణం, రేపటి నుంచి ఉండాలని ఉందా లేదా అంటే రాజు ఏం చెప్తాడు పాపం, హరీష్ అన్న జిందాబాద్ అంటాడు. అంతకంటే ఎక్కువ ఏమన్నాడు. అటు ఒకరు ఇంట్లో మనవాడు ఏం చేయాలి సారు, పోలీసు వాళ్ళని తోలిస్తాడు లేకపోతే పొద్దుకి అంటాడు. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకని ధైర్యంగా ఉంటుంది. చంద్రశేఖరరావుకు హరీష్ రావుకు భయపట్టాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ కులం పేరు మీద చేస్తున్న రాజకీయాల్ని దయచేసి తిప్పికొట్టాలని మీ అందరికీ కూడా సవినయంగా వేడుకుంటూ, ఇంత ఎర్ర ఎండలో ఇంత గొప్పగా స్వాగతం పలికినటువంటి మా నంగునూరు మండల వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మా అన్నదమ్ములకి, ఇంత గొప్పగా స్వాగతం పలికినటువంటి మా నంగునూరు మండల కేంద్రానికి సంబంధించినటువంటి అక్కా చెల్లెళ్ళకి అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.